రోజూ ఉదయం ఈ పచ్చటి మునగాకు జ్యూస్ తాగితే మీ శరీరము జరిగే మార్పులు మిన్నే నమ్మలేరు. మొదటగా మీ హార్మోనల్ బ్యాలెన్స్ సరిగ్గా అవుతుంది. ముఖ్యంగా మహిళలకు పీరియడ్ సమయంలో వచ్చే అసమతుల్యత తగ్గిపోతుంది. రెండవ అద్భుతం, జాయింట్ నొప్పులు తగ్గిపోతాయి, ఎముకలు బలపడతాయి, వయసు పెరిగినా ఫిట్గా కనిపిస్తారు. మూడవది, బ్రెయిన్ ఫంక్షన్ బూస్ట్ అవుతుంది. మెమరీ పవర్, ఫోకస్, మూడ్ అన్ని ఇంప్రూవ్ అవుతాయి. నాలుగవది, బ్లడ్ ప్యూరిఫికేషన్ అద్భుతంగా జరుగుతుంది. స్కిన్ గ్లో అవుతుంది, పింపుల్స్ తగ్గిపోతాయి. ఐదవది, డయాబెటీస్ కంట్రోల్ అవుతుంది. బ్లడ్ షుగర్ స్థాయిలు సరిగా ఉంటాయి. మునగాకు జ్యూస్ అనేది దేవుడిచ్చిన ఔషధం లాంటిది. ఈ రోజే మీ ఇంట్లో తయారు చేసి తాగండి. ఆరోగ్యం మీ సొంతం. ఇంకా ఇలాంటివి అద్భుతమైన ఆరోగ్య రహస్యాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి గంట గుర్తు కూడా ఆన్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు భాగ్యం ఫుడ్స్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మరచిపోవద్దు. ఎందుకంటే మీ ఆరోగ్యమే మా మంత్రం.